ఇవాళ జాతీయ స్థాయిలో మీరు వెళ్తామనేది ఒక నినాదంతో టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చారు. కానీ ఇవాళ మీ లీడర్లే కడియం శ్రీహరి లాంటి వాళ్ళే బీఆర్ఎస్గా కాదు మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాల్సినటువంటి అవసరం ఉందనేది ఒపీనియన్స్ చెప్తున్నారు. అది అంటే దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందేనా, లేకుంటే నిజంగానే జాతీయ స్థాయిలో వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
నన్ను అడిగితే ఏమవుతుందండి అంటే, మేము ఇవాళ అసెంబ్లీలో గెలిచి ఉంటే గెలిచి ఉంటే కేసీఆర్ గారు డెఫినెట్గా మం మంచి ఉత్సాహంతో పార్లమెంట్ ఎలక్షన్ టైంలో బయట తిరిగేవారు. ఇవాళ గెలవలేదు కాబట్టి కేసీఆర్ గారు తను రికవర్ అయ్యాక బయటకు వచ్చాక ఏం మాట్లాడుతుందో తెలియదు. కానీ అలా అభిప్రాయాలు చెప్పడం తప్పులేదు. అభిప్రాయాలు చెప్పినాక అన్నీ డిస్కస్ చేసి, కన్సిడర్ చేసి, డెలిబరేట్ చేసి కేసీఆర్ గారు డెసిషన్ తీసుకుంటారు. సో కొందరు అభిప్రాయం ఏంది, టీఆర్ఎస్ పార్టీ ఉంటేనే బాగుండే, మనకు అదే కలిసి వచ్చింది, మనం అన్నీ చేసినాం, అది కావచ్చు. కడియం శ్రీహరి గారి ఒపీనియన్ కరెక్టే కావచ్చు, నేను దానికి కూడా ఏకీభవిస్తే కావచ్చు. కానీ కేసీఆర్ గారు డెసిషన్ తీసుకుంటారు.
కానీ ఇప్పుడు అధికారంలో మీరు ఉన్నప్పుడే గతంలో తొమ్మిది పార్లమెంట్లు గెలిచినటువంటి పరిస్థితి, ఇవాళ పదహారు పదహారు గెలిచే అవకాశం ఉందంటారా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్?
ఇప్పుడు మీరు ఎలా అంటే లాస్ట్ టైం బీజేపీ నాలుగు గెలుస్తుంది అనుకుందా, కాంగ్రెస్ మూడు గెలుస్తుంది అనుకుందా? మీకు తెలుసు కాంగ్రెస్ ఎంపీలు గెలిచిన ఎంపీలు ఎవరు కౌంటింగ్ దగ్గరకు వెళ్ళలే, హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతామని. సో ప్రజలు ఎప్పుడు ఏది లేవనెత్తుతారు ఏ అంశం మీద అన్నదే ఓటింగ్ అవుతుంది. సో ఇవాళ ఇప్పుడు నిజంగా మాకు మాకు కాంగ్రెస్కి ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తేడా ఏదైతుందో ఆ తేడా సింపతి ఫ్యాక్టర్తో డెఫినెట్ కవర్ అవుతుంది కదా. మా ఎమ్మెల్యేలను ఓడించిన సంతోషపడుతున్న ప్రజలు కేసీఆర్ ఓడిపోయినా కూడా బాధపడుతున్నారు చెప్పి బయట ఎక్కడైనా డిస్కషన్స్ అవుతున్నాయి. తర్వాత ఇవి అమలు చేస్తారా చేయరా అనేది తెలియదు. ఇవన్నీ డిస్కషన్స్ చూస్తుంటే ఏమవుతుందండి,
అంటే కేసీఆర్ గారు ఓడిపోయినారనే బాధ ప్రజల్లో ఉందా, బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎందుకు ఉండదు, అది ఇట్లా ఉంటుంది, ప్రజల్లో ఉందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు కాబట్టి.
అంటే నెల నెల రోజుల లోపలనే ఈ టాక్ వచ్చిందా సార్ అప్పుడే?
నేనే అది చెప్పేది, ఎలక్షన్లో పది శాతం తేడా ఉందనుకోండి, మా బీఆర్ఎస్ శ్రేణులు వచ్చి ప్రజలు బాధపడుతున్నారన్నా కేసీఆర్ గారు ఓడిపోయిందని చెప్తే పెద్ద నేను కూడా నమ్మకపోయేవాడు. ఓడిపోయిన తేడా ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం కాబట్టి ప్రజలు చాలామంది ఎమ్మెల్యేల మీద ఇష్టం లేక అయిష్టంతో కాంగ్రెస్ కేసీఆర్ కావచ్చు అన్నది కూడా నేను నమ్ము.
సో మీరు చేవెళ్ళ ఎంపీగా దాదాపు ఐదేళ్ల పాటు ఉన్నారు. ఈ ఐదేళ్ల పాటు చేవెళ్ళ నియోజకవర్గానికి ఏం చేశారు, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి అంటే ఏం చెప్తారు?
నేను కొత్తగా రాజకీయంలోకి వచ్చినప్పుడు లాస్ట్ టైం నాకు నాకు అభ్యర్థి ఖరారు చేసిన తర్వాత కేసీఆర్ గారు ఇచ్చిన తర్వాత నేను రంగంలోకి దిగాను. నేను ఎక్కడెక్కడైతే తిరిగానో, ఎక్కడెక్కడైతే అంశాలు లేవనెత్తినో ప్రతి ఒక్కటి అన్నీ నోట్ డౌన్ చేసుకొని అభివృద్ధికి అందు అందుబాటులో ఉంటాను అన్న నినాదంతో పోయి అభివృద్ధి అందుబాటు నినాదం నినాదం అమలు చేసుకుంటూ ఏ ఒక్క హామీ అయినా ఏ ఒక్క హామీ అయినా అమలు కాలేదు అన్నది మా ప్రజలు ఎవరు చెప్పినా నేను ఒప్పుకుంటాను.
నేను ఆ రోజు నన్ను అడిగింది జోగులాంబ టు చా చార్మినార్ జోన్లో కలపమని అడిగారు పిల్లలు, అది చేయించాను. తర్వాత అప్పాటు మన్నె కూడా రోడ్డు కావాలన్నారు, అది చేయించాను. తర్వాత మన ఇష్యూస్ అన్ని హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగింది నేనే. త్రీ ప్రైవేట్ బిల్స్ పెట్టింది నేనే. ఏపీ రీఆర్గనైజేషన్ మీద, తర్వాత అర్బన్ రూరల్ ఎంప్లాయ్మెంట్ మీద, సుప్రీంకోర్టు బెంచ్ మీద ఇప్పటివరకు ఏ ఎంపీ పెట్టింది నేను పెట్టించాను. ఇవే కాకుండా కరోనా టైంలో మా ప్రజలు బాధపడుతుంటే ప్రతి గ్రామ పంచాయతీ టీవీ ఇచ్చి పిల్లలు బళ్ళలకు పోవడం కష్టమైతే అది ఇచ్చాను. తర్వాత ఆరోగ్య చేవెళ్ళ అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం ఒక అంబులెన్స్ పెట్టి బస్సు పెట్టి గ్రామ గ్రామాలు తిప్పుతున్నాను, అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాను. వాళ్ళకు విద్యపరంగా వైద్యపరంగా అందుబాటులో పెట్టాను. సో ఇవన్నీ చేస్తుంటే ప్రజలకు ఏమైతుంది, ఏమాత్రం అవసరం ఉన్నా అన్ని అన్ని విధాల ఆర్థికంగా ఎవరైనా ఫీజులు కట్టడం కష్టమైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ట్రస్ట్లో వాళ్ళ ఫీజులు ఆదుకున్నాను. ప్రతి ఒక్కరిని అందరినీ సంతోషపెట్టాలన్న దృక్పథంతో ముందుకు వచ్చిన సేవా కార్యక్రమాలు చేస్తూ సేవ అందరికీ ఏమైతే ఆపదలు ఉన్నారో అందరినీ ఆదుకున్నాను.
సో ఈ ఆరోగ్య చేవెళ్ళ అన్నారు కదా, ఆరోగ్య చేవెళ్లలో కేవలం ఒక షో పుటప్ మాత్రమే కనిపిస్తుంది, లేకపోతే నిజమైనటువంటి ప్రజాసేవ కూడా దాగి ఉందా దాని వెనకాల?
షో పుటప్ చేయాల్సిన అవసరం ఉంటే ఎంతోమంది పెడతారు. దానికి దానికి అయ్యే ఖర్చులకు, దానికి అయ్యే మందులకు, దానికి అయ్యే డాక్టర్లకు ఏందో చూసి చాలామంది ఇంక మొదలు పెట్టలే కదా. మీరు ఎక్కడైతే నేను షో పుటప్ చేసి చే చేసిన అనుకోని ఎవరైతే అన్నారో ఆ గ్రామాలలో వెళ్ళి ఆ గ్రామస్తులను అడగండి, ఇదేమైనా అవసరం వచ్చిందా, ఎట్లుండే అని చెప్పి. ఊర్లోకి వెళ్ళినప్పుడు ఒక ఆరోగ్య సేవల రథం పోయి మార్నింగ్ డాక్టర్లను అందరు నిలబడి కూర్చుని ప్రతి గ్రామస్తులు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఎందుకు చేయించుకుంటారండి? వాళ్ళకి షుగర్ ఉందా, బీపీ ఉందా తెలిసింది, అప్పటికప్పుడు ట్యాబ్లెట్స్ ఇచ్చినాం, హాస్పిటల్ రమ్మన్నాం, ఫ్రీ సర్జరీస్ చేయించుతా అని చెప్పాను.
ఇప్పుడు మరొక్కసారి చేవెళ్ళ ఎంపీగా రంజిత్ రెడ్డికి ఓటేయాలంటే మీ నియోజకవర్గ ప్రజలు ఎందుకు వేయాలి అంటే?
ఒక ఎంపీగా నిజంగా ఇంత మంచిగా అందుబాటులో ఉండి అభివృద్ధిలో పాలు పంచుకొని గలమెత్తి పార్లమెంట్లో మాట్లాడి అవసరాలు ఇచ్చేస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడిగి రాష్ట్రంలో ఒక రావాల్సిన నిధులన్నీ పార్లమెంట్ సెగ్మెంట్కి తీసుకొచ్చి ఎన్ని అయితే నరేగా ఫండ్స్ కావాలో అన్ని ఫండ్స్ తీసుకొచ్చి గ్రామ గ్రామాల్లో రోడ్లు వేయించిండు. ఇవన్నీ చేస్తే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. సో వాళ్ళు ఒకటే చెప్తారు, మీకు ముందటున్న ఎంపీలందరికీ చాలా తేడా ఉంది, ఆ వ్యత్యాసం విషయం మీకు మంచిగా అనిపిస్తుంది సార్, మీకే ఓటేస్తామని అందరూ.
సో తెలంగాణ ప్రజలు మూడు తీసుకుంటే సార్, గత ఎన్నికలప్పుడు పార్లమెంట్కి అసెంబ్లీకి డిఫరెంట్ తీసుకుంటే గతంలో అసెంబ్లీలో పూర్తి స్థాయిలో మెజారిటీ మీకు గెలిచినటువంటి పరిస్థితి, పార్లమెంట్లో మీరు అన్నట్టుగానే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు కూడా కొంత గణనీయంగా పెరిగినాయి ఓటింగ్ శాతమైన సీట్లైనా కూడా. సో ప్రజల నెరేటివ్ ప్రకారం తీసుకుంటే ఈ ఎలక్షన్స్కి అంటే అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి తేడా కనిపిస్తుందా? అంటే ఈసారి మరొకసారి మళ్ళీ బీఆర్ఎస్ని ఎన్నుకునే అవకాశం ఉందా?
మంచి ప్రశ్న అడిగిందండి. పోయినసారి మేము ఎనభై ఎనిమిది సీట్లు గెలిచాం అసెంబ్లీలో.
తర్వాత పార్లమెంట్లో పదకొండు గెలిచాం. పదకొండు గెలిచినప్పుడు ఈ మొన్న తొమ్మిది గెలిచినాం. సో తొమ్మిది గెలిచినప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? నాలుగు బీజేపీ వాళ్ళు గెలిచింది, మూడు కాంగ్రెస్ గెలిచింది. ఇంతకుముందు చెప్పినట్టు మెజారిటీస్ చూడండి, నాకు కూడా తక్కువనే మెజారిటీ తేడా వచ్చింది. కానీ ఈ మెజారిటీలు అన్నీ చిన్న చిన్న తక్కువ తక్కువ తేడాలతో ఓడిపోయారు. సో ఓడిపోయిన వాళ్ళు పెద్దలు ఓడిపోయారు, కానీ మెజారిటీ తక్కువ డిఫరెన్స్ ఉంది. ఎక్కడ ఈ కాంగ్రెస్ గెలిచిన నాలుగు, బీజేపీ వాళ్ళు మంచి మెజారిటీతో గెలిచినారు, అది నేను ఒప్పుకుంటాను. సో ఇప్పుడు మేము we have to fight back. వాళ్ళు అప్పుడైతే అన్నీ ఓడిపోయినా కూడా నిరాశ చెందకుండా కాంటెస్ట్ చేసింది. సో మేము అందరం కాంటెస్ట్ చేస్తాం, అందరం గలం ఎత్తుతాం, తెలంగాణ గలం బలం దళం అనే పోతాం మేము ఇప్పటికి.
ఏంటి సార్ మీ కాన్ఫిడెన్స్ ఏం కనిపిస్తుంది?
కార్యకర్తలు అందరూ ఏం చెప్పుకున్నారు, నేను ఏమంటున్నానంటే మా దగ్గర మూడింటి దగ్గర హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని తాండూరు అనుకున్నారు. ఓ స్టేజ్లో వికారాబాద్ టఫ్ అన్నదాన్ని మేము కూడా గెలుస్తాము, మా సర్వేలో మంచిగా చూపెట్టినాయి. సో పరిగి ఒకటి అనూహ్యంగా కొంచెం ఎక్కువ తేడా వచ్చింది. కానీ ఈసారి చూడండి ప్రతి ఒక్కరు అక్కడ ఆ మూడు కాన్స్టిట్యున్సీలో లీడ్ వస్తుందా రాదా మీరు చూడండి.
అంతేగాని ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ వీక్ అవ్వలేదు అనేది లేదు.
ఇప్పుడు ఉత్తర తెలంగాణలో వీక్ కాలేదంటే నేను నేను ఒప్పుకోను. అక్కడ కాంగ్రెస్ వాళ్ళకి మంచి చాలా మంచి మెజారిటీస్ వచ్చినాయి, మా వాళ్ళు చాలా చాలా వ్యత్యాసంతో. మా మా కాన్స్టిట్యున్సీలో చూడండి ఓవరాల్గా ఎంత తేడా అండి. మాకు బీజేపీకి three and half lakh votes ఎక్కువ తేడా వచ్చింది. మా కాంగ్రెస్ కంటే ఇవాళ కూడా లక్ష ఓట్లు ఎక్కువ ఉన్నాయి మాకు.
మీ నియోజకవర్గ ప్రజలకు ఎన్నో మీరు డెవలప్మెంట్కి సంబంధించి గతంలో ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఉంటారు. అందులో ఎన్ని నెరవేరినాయి, ఎన్ని నెరవేరలేదంటే?
హండ్రెడ్ పర్సెంట్ నెరవేరినాయి అంటే నేను ఒకటి కూడా నెరవేరలేదు అంటే ఇప్పుడు ట్రిపుల్ వన్ జీవో గురించి ఇష్యూ ఇష్యూ ఎప్పటికెళ్ళో ఉండే. Triple one G O official G O తీసుకొచ్చింది నేను. తర్వాత వికారాబాద్ జిల్లా వికారాబాద్ పట్టణంలో ఒక బ్రిడ్జ్ కావాలి వంద కోట్లకు. అది ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ఎవ్వరు అందరూ మాట్లాడతారు ఆపారు, నేను శాంక్షన్ చేయించుకోవచ్చు. సో ఇవన్నీ నేను ఎందుకు శాంక్షన్ చేయించినాము? తాండూరుకు వంద కోట్ల పైన వచ్చాయి. మొన్నటి మొన్న అరవై కోట్లు వికారాబాద్ మున్సిపాలిటీకి వచ్చినాయి. ఇరవై ఐదు కోట్లు నేను ఇక్కడ తెప్పించాను, ఎక్కడికి మన పరిగికి. శంషాబాద్లో ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, ఇరవై యాభై కోట్ల మున్సిపాలిటీకి డబ్బులు శాంక్షన్ చేయించాను. ఇవన్నీ డెఫినెట్గా చాలా మంచిగా ఇంప్లిమెంట్ చేసాం. మీరు శేరిలింగంపల్లి అనేది అత్యద్భుతమైన డెవలప్మెంట్. ప్రతి గల్లీ గల్లీలో రోడ్లు, సీసీ రోడ్లు, ప్రతి దగ్గర వాటర్ ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్ చేసినారు. మా ఎమ్మెల్యేలు అందరూ చాలా బాగా కష్టపడ్డారండి. ఇప్పుడు మా సబితా ఇంద్రారెడ్డి గారే కావచ్చు, మా గాంధీ గారు, మా ప్రకాష్ అన్న, మా యాదయ్య గారు గెలిచిన నలుగురు అభ్యర్థులు చాలా పని చేశారు. మా ఓడిపోయిన అభ్యర్థులు చూడండి, ఎప్పుడూ మహేష్ గారు పరిగిలినే ఉండేది, ఆనంద్ అయితే అక్కడనే రెసిడెన్స్ ఉండే, రోహిత్ వచ్చిపోయేది, అక్కడ మా మహేందర్ రెడ్డి గారు ఉండే కాబట్టి వచ్చిపోయేది. కాబట్టి hundred percent B R S party presence ఉండే ఐదు సంవత్సరాలు.
ఎమ్మెల్యేల కొనుగోలు అంశం ఏమన్నా ప్రభావితం చూపించింది అనుకుంటున్నారా ఆ నియోజకవర్గంలో?
అట్లా ప్ర ప్రభావితంగా అనిపిస్తే వేరే దగ్గర ఎంతైతే తేడా వచ్చిందో నెంబర్ ఆఫ్ ఓట్స్ అంత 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 డిఫరెన్స్ ఇక్కడ కనబడలే కదా.
చెప్పేదంటే ఐదు ఆరు వేలు పది పన్నెండు వేలు is not a big number. ఎందుకంటే వేరే ఎమ్మెల్యేలు ఎంతెంత డిఫరెన్స్ ఓడిపోయినా మాదంతా అంత పెద్దది డిఫ్ తేడా అనిపించదు.
సో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గాలి చూస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గాలి మొన్న ఎలక్షన్స్లో వీచింది, ఇప్పుడు కూడా కొంత వే ఉన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో కొంత చేవెళ్ల నియోజకవర్గంలో గతంలో కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా కొంత బీజేపీ నుంచి కూడా ఆయన కూడా ఉన్నాడు. సో అక్కడ కొంత బీజేపీకి అర్బన్ ఓట్ బ్యాంక్ కూడా కొంత కలిసి వచ్చే అవకాశం, శేర్లింగంపల్లి తీసుకున్నా అట్లా కొన్ని అట్లా కొన్ని ఏరియాలు తీసుకున్నా. సో ఒకవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్, రెండింటిని మీరు ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
అవునండి, ఫస్ట్ ఇప్పుడు మాకు ప్రధాన శత్రువు కాంగ్రెస్ అని మీరు అంటున్నారు కాబట్టి, కాంగ్రెస్ నిజంగా అద్భుతంగా వేవ్ ఉంది అని అంటున్నారు కదా, వేవ్ లేదు. ఇప్పుడు ఎలక్షన్లు గెలిచి ఎంత వేవ్ అండి, వాళ్ళకి అరవై నాలుగు మాకు ముప్పై తొమ్మిది కదా, మా వాళ్ళు పది పన్నెండు ఇంకో పది పన్నెండు మంది గెలిస్తే మేమే ప్రభుత్వంలోకి వద్దాం. సో ఎవరెవరు అయితే ఎంతెంత తేడాలతో ఓడిపోయింది అది కూడా అది కూడా బ్యాడ్ లక్. అది ఇవాళ కేసీఆర్ గారు బ్యాడ్ లక్, రేవంత్ రెడ్డి లక్ కలిసింది కాబట్టి ఆయన సీఎం అయ్యారు. దాని గురించి కామెంట్ చేయడం తప్పు అవుతుంది. కానీ వాళ్ళు వేవ్ ఉందంటే నేను ఒప్పుకోను. వేవ్ ఉంటే వ్యత్యాసం చాలా ఎక్కువ ఉండాలి. ఒకటి పాయింట్ ఎనిమిది ఐదే వచ్చింది, అది కవర్ అవుతుంది ఒకటి. తర్వాత ప్రజలు బాధపడుతున్న ప్రజలు బాధపడుతున్న కేసీఆర్ ఓడిపోయిందని చెప్పి బాగా టాక్ వచ్చింది కాబట్టి నిజంగా వాళ్ళు ఆ బాధ వ్యక్తం మన ఓటు ఓటు రూపంలో చేయాలనుకుంటే డెఫినెట్గా మాకు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ కాంగ్రెస్ కంటే ఎక్కువ వస్తాయి. ఇక్కడ బీజేపీ ఉందనుకోండి, బీజేపీకి మాకు మూడున్నర లక్షల తేడా ఉంది. ఇవాళ బీజేపీకి ఇక్కడ ఏవైతే మూడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో వాళ్ళకి ఆల్రెడీ పీక్ ఓట్స్ వచ్చినాయి. ఆ పీక్ ఓట్స్ కంటే ఇంకెక్కువ ఏమొస్తాయి, లక్ష లక్షలు వచ్చినాయి. ఇంతకంటే ఎక్కువ ఏమో వచ్చినా కూడా ఇంకో లక్ష వస్తాయి.